Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని జూనియర్ కళాశాల ప్రాంగణంలో సిఎం కప్ క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను ఎంఈఓ దేశిరెడ్డి, ఎస్ఐ ఎండి ఆసిఫ్లతో కలిసి ఎంపీడీఓ లక్ష్మప్ప, తహసీల్దార్ సరిత ప్రారంభించి మాట్లాడారు. గ్రామీణ ప్రాంత యువతలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీసేందుకే సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వాలీబాల్, కబడ్డీ, ఖోఖో పోటీల్లో నైపుణ్యం ఉన్నటువంటి యువత ముందుకు వచ్చి క్రీడల్లో పాల్గొని జిల్లా, రాష్ట్ర స్థాయిలో మండలానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని సూచించారు. సీఎం కప్ క్రీడా పోటీలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కిషన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవులపల్లి యాదగిరి, చెలికాని యాదగిరి పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి సిఎం కప్ 2024 పోటీలలో భాగంగా ఈ నెల 7 మరియు 8వ తారీఖులలో ప్రతి గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. అది అండర్ 14, అండర్ 18, ఎబో 18 మూడు కేటగిరీలలో ఈ ఆటలు నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా మరి గ్రామీణ స్థాయిలో పోటీలు పూర్తి చేసుకోవడం జరిగింది కాబట్టి నేడు మండల స్థాయిలో మరి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి మండల స్థాయి చైర్మన్ అయినటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా కన్వీనర్ అయినటువంటి ఎంపీడీఓ గారు, తహసీల్దార్ మేడం గారు, ఎస్ఐ గారు ఇవంతా కూడా కమిటీల సభ్యులుగా ఉండడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సిఎం కప్పు 2024లో భాగంగా ఈరోజు మండల్ లెవెల్లో మనము కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ మూడు గేమ్స్ కూడా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్లేయర్స్ అందరు కూడా యాక్టివ్గా ఉత్సాహంతో ఆడి మన డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్కి వెళ్ళి ఈ యొక్క మన సిద్దిపేట జిల్లా యొక్క పేరు నిలబెట్టాల్సిందిగా అందరికీ కూడా కోరుతున్నాము.